Hi friends, welcome to my channel. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వలస పాలన విముక్తి నుండి మొదలు ప్రజల కొరకు ప్రజల చేత పరిగణించబడిన పాలకులు పగ్గాలు చేపట్టిన పర్వదినం గణతంత్ర దినం. గణతంత్ర దినోత్సవం జరుపుకునేందుకు ఘనమైన కారణం భారత రాజ్యాంగం. రాజ్యాంగం అంటే రచన కాదు, మహోన్నతమైన మహాకావ్యం. మనమందరం ఎలా మసులుకోవాలో చూపే మార్గదర్శిని మన భారత రాజ్యాంగం. ఘనంగా సర్వసత్తాక సార్వభౌమాధికారాన్ని సువిశాల భారతంలో సుస్థిరపరిచిన సుసమయం జనవరి 26, 1950. ఇది ప్రతి ఏటా జరుపుకునే ప్రజలందరి పండుగ. రాజ్యాంగం అంటే ఏమిటి, రాజ్యాంగం రాయడానికి కారణమేంటి ముందుగా తెలుసుకోవడం మనందరి బాధ్యత. కొన్ని దశాబ్దాల వెనక్కి వెళ్తే బ్రిటిష్ పాలన నియంతృత్వంలో బందీగా ఉన్న భరతమాతను బాధ నుంచి విముక్తి చేయుటకు భరతమాత బిడ్డలు బ్రిటిష్ సైన్యం చేతిలో భారీగా తమ బ్రతుకులను అర్పించి భరతమాత సంకెళ్ళు తెంపి స్వతంత్ర భారతావనికి పునాదులయ్యారు. భరతమాత మదిలో మకుటం లేని మహారాజులయ్యారు. స్వరాజ్యం వచ్చిందని సంబరాలు చేసుకుంటూ సాగుతున్న సమయంలో పరిమితులు, ప్రణాళికలు, శిక్ష, క్రమశిక్షణ లేక, ప్రజల మధ్య సరితూలన లేక అంతర్గత కలహాలకు కారణాలు కలగకముందే స్వతంత్ర భారతావని సమగ్రంగా సరిచేయుటకు ముసాయిదా కమిటీతో వచ్చిన దేశ ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భరత భవనాన్ని నిర్మించుటకై పెద్ద మేస్త్రి అయ్యాడు. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన రాజ్యాల రాజ్యాంగ రహస్యాలను అవపోసన చేసి దేశ ప్రజల మనోభావాలను మనసులో దాల్చుకొని కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా, పేద ధనిక అనే తారతమ్యాలు తారసపడకుండా తరతరాల భవిష్యత్తు కోసం బానిసత్వపు బ్రతుకులు మార్చుటకు రాచరికపు రక్కస కోరలు రగులుకోక ముందే సామాజిక స్థితిగతులను సమీక్షించి స్వదేశానికి ఏది అవసరమో ఏది అనవసరమో, దేశ భద్రతయే ధ్యేయంగా, ప్రజల ధన మాన ప్రాణ రక్షణయే ముఖ్యంగా శాసనాలను శాశ్వతపరిచి సవరణలకు విలువిచ్చి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అహర్నిశలు అలుపెరగకుండా సమిష్టిగా చర్చించి రచించిన మహాకావ్యం రాజ్యాంగం. స్వేచ్ఛ, శాంతి, సమానత్వం, సార్వభౌమాధికారం దేశ ప్రజలందరికీ అందేలా ఆస్వాదించడానికి హక్కులు, దేశం పైన విధేయతకు విధులు, ఆశయాల కోసం ఆదేశాలు అన్నింటినీ ఆర్టికల్స్లో అమర్చిన ఆఖరిగా డ్రాఫ్టింగ్ సిద్ధాంతంతో డిక్లరైజేషన్ చేసిన డెమోక్రసీని అసెంబ్లీ ద్వారా ఆమోదింపచేసిన మహామనిషి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 7 దశాబ్దాలు దాటిన ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దేశాల సరసన ప్రజ్వలిల్లుతుంది.
దేశమంటే మట్టి కాదోయ్ మనుషులు, మతం కాదోయ్ మానవత్వం. విభిన్న మతాల సమ్మేళనం, విశిష్ట సంస్కృతుల సంయుక్తం మన భారతదేశం. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న ప్రశాంతంగా ప్రగతి వైపుకు పరుగులు తీయడానికి కారణం మనకు రూపొందించబడిన రాజ్యాంగ చట్టం. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కానుండి అంచెలంచెలుగా అభివృద్ధి పదం వైపు అడుగులు వేస్తుంది. వైవిధ్యమైన భారతావనికి బలమే మన సంప్రదాయాలు, మన వస్త్రధారణే. అదే మనకు గర్వకారణం. ఈ సందర్భంగా విజయాలనే కాదు, మన ముందున్న సవాళ్ళను కూడా గుర్తు చేసుకోవాలి. సమాజపరంగాను ఆర్థిక పరంగాను అసమానతలను అధిగమించడం అతిపెద్ద సవాలు. ప్రగతి వైపు ప్రయాణిస్తున్న పేదరిక నిర్మూలనలో కొంచెం వెనుకంజలోనే ఉన్నాం. సరి అయిన విద్య, సరి అయిన ఆరోగ్యం అందించడంలో ఆశించిన విధంగా అందించలేకపోతున్నాం ఇప్పటికీ. అందుకోసం అసమానతలను అధిగమించి తొలగించేందుకు అభివృద్ధి ఫలాలను అందరికీ అందేలా చేయడం మన అందరి బాధ్యత. కలిసికట్టుగా కృషి చేస్తూ అత్యుత్తమ దేశంగా మార్చుకోవడం మన సమిష్టి బాధ్యత. గణతంత్ర దినోత్సవ సందర్భంగా స్వాతంత్రం సాధించిన మన పూర్వీకులకు, స్వేచ్ఛా భారత ఆవరణని నిర్మించిన మహావీరులకు అందరికీ మనందరి తరపున కృతజ్ఞతలు. అలాగే దేశాన్ని రక్షించే కాపాడే సైనికులకు, అందరికీ అన్నం పెట్టే రైతన్నలకు, సాంకేతికంగా ముందుకు నడిపిస్తున్న శాస్త్రవేత్తలకు, అన్ని రంగాలలో ప్రగతి పదం పైన ప్రయాణించేలా చేస్తున్న ప్రతి ఒక్కరికి దేశ ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా మనస్సుమాంజలు. ఈ మహోన్నత భారతదేశంలో పుట్టినందుకు గర్వపడుతున్నాను. జై హింద్, జై భారత్ మాతాకి జై. అలాగే మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.